అమ్మా, ఎన్ని రోజులైందమ్మా నేను హక్ చేసుకొని.
రోజు ఆఫ్ చేసుకుందాంలేవే, సంక్రాంతి పది రోజులు అక్కడే ఉంటావు కదా.
అవునా?
ఏంటి చెప్ప పెట్టకుండా వచ్చారు?
సంక్రాంతికి పిలుపుకొచ్చాను వదిన గారు.
వామ్మో, ఆ పల్లెటూరులోనా? నా కొడుకు అస్సలు అడ్జస్ట్ అవ్వలేడు, కనీసం పవర్ కూడా ఉండదు.
కనీసం మా పాపనైనా పంపించండి వదిన గారు.
సర్లే. ఏంటి ఇలానే వెళ్ళిపోతావా? సంక్రాంతి కదా, ఇత్తడి సామాన్లని తోమేసి ఇల్లంతా క్లీన్ చేసి వెళ్ళు.
సరే అత్తయ్య. సరే అత్తయ్య, నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త.
సరే. స్నేహ, మా చెల్లి వాళ్ళు యూఎస్ఏ నుంచి సంక్రాంతికి వస్తున్నారమ్మా. వాళ్ళు మీ పెళ్ళికి కూడా రాలేదు కదా, నిన్ను చూడాలంటున్నారు. ఉండిపోలే, నెక్స్ట్ ఫెస్టివల్కి వెళ్దు కానీ.